ఈరోజు మీరు ఇది వింటున్నారు అంటే మీరు కోటి జన్మల పుణ్యం చేసుకున్నట్లయితే ఇది వినగలరని నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకు అంటే చంద్రశేఖర అష్టకాన్ని వివరంగా తెలుసుకోవటం, దానిలో ఉన్న పరమార్థాన్ని అచ్చ తెలుగులో తెలుసుకోవటం అనేది మామూలు విషయం కాదు. అందుకే దీన్ని మీకు ముందుగానే ప్రస్తావిస్తున్నాను. ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఏంటో నాకు తెలియచేసిన నా పూజ్య గురుదేవులు, ఆధ్యాత్మికత వైపుకు నన్ను నడిపించే గురుదేవుడు, నా పితృసమానుడు అయినటువంటి నరసింహారావు గారికి నా శిరస్సు వంచి పాదాభివందనం చేయుచు, అదేవిధంగా ఆయన ప్రసంగాలు వింటూ ఆధ్యాత్మిక జ్ఞానమును పెంపొందించుకోమని చెప్పిన మా గురుదేవుల ఆశీస్సుల మేరకు చాగంటి వారు మరియు ఎన్ శ్రీనివాసరావు గారి ఆధ్యాత్మిక బోధనలు వింటూ నేను ఎంతో కొంత జ్ఞానాన్ని సంపాదించుకుని మీ ముందుకు విచ్చేస్తున్నాను. ఈరోజు నేను చేసేది సాహసమే అని నాకు తెలుసు. పూజ్య గురుదేవుల ఆశీస్సుల మేరకు నేను ఈ సాహసం చేయుచుంటిని. అని ప్రస్తావించటానికి కారణం ఏంటో ముందు ముందు మీరే తెలుసుకుంటారు. ఎందుకు అంటే ఈ జ్ఞానాన్ని నా ఒక్కడికే సరిపోదు అని మా పూజ్య గురుదేవులు నాకు సందేశం ఇచ్చిన కారణముగానే ఇది అందరికీ తెలియజేయవలసిన ఆవశ్యకత ఉంది అని నేను భావించి మా పూజ్య గురుదేవులు నాకు ఇచ్చిన ఆనతి ప్రకారం చేయుచుంటిని. ఇది ఒక జ్ఞానసభ అని భావించి ధ్యానం చేయటం ప్రారంభించండి. ఎందుకు అంటే చంద్రశేఖర అష్టకాన్ని చాలామంది విని ఉంటారు. దానిలో ఉన్న నిజమైన భావాన్ని తెలుగు రూపంలో మొట్టమొదటిసారిగా అందించే ప్రయత్నాన్ని నా పూజ్య గురుదేవుల సమక్షంలో ఆయన వివరించిన ప్రకారము నేను చెప్పుచున్నాను. కనుక మీరు భగవద్ధ్యానంలో ఆయన్ను స్తుతిస్తూ ఉన్న అర్థాన్ని అర్థం చేసుకుంటూ అనుభూతి కలిగే విధంగా మీరు ప్రార్థన చేయండి. చంద్రశేఖర అష్టకం యొక్క పూర్తి అనుభవం మీకు ఒకే ఒక్క ఈ వీడియో అయిపోయేలోపు అందాలనేది మా గురుదేవుల యొక్క ఆశీస్సులతో మీకు కలుగుగాక. ఓం ఐం క్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ చంద్రశేఖరాయ నమః. చంద్రుణ్ణి సైతం పువ్వుగా ధరించిన ఓం నమ శివాయ అను నీ నామం పవిత్రం సోమపూజితం. నీకున్న భక్తులలో గోరంత విలువ చేయని ఈ మార్కండేయుని మొరవినుకో స్వామి. ఆ విధంగా మహాశివుని గురించి మహాభక్తుడైనటువంటి మార్కండేయుడు ప్రార్థన చేయటం ప్రారంభించగానే యమధర్మరాజు గారు విచ్చేయటంతో తన ప్రార్థన ఏ విధంగా ఉన్నదో చూద్దాం. యమధర్మరాజా, కొంచెం వేచియుండండి. నా స్వామి పూజలో నేను ఉండగా మీరు నన్ను తీసుకువెళ్ళటం మీ ప్రయాస అని నచ్చచెప్పుచున్న ఆయన యమపాశాన్ని ఆయన మెడకు బిగించడం వలన చేసిన ప్రార్థన ఏమిటో, యముణ్ణి ఏ విధంగా బంధించాడో, శివుణ్ణి ఏ విధంగా ప్రసన్నం చేసుకున్నాడో అనేది కళ్ళకు కట్టినట్టుగా ఉన్న వీడియోలో ఉన్నటువంటి దృశ్యాన్ని చూస్తూ మీరు ఆస్వాదించాలని మనవి. కైలాసంలో రత్నసింహాసనంపై మెడలో నాగరాజును ధరించి ఉన్నాడు నా స్వామి మహాశివుడు. కర్మ విముక్తిని గావించే మహాశివుడు నా చెంతయున్నాడు. త్రిపురాసురుడు లాంటి వాళ్ళనే మట్టి కరిపించే బాణాలను చొప్పించగల స్వామి మా స్వామి. నీకంటే గొప్ప దేవతలచే రోజు పాదాభివందనం, పాదపూజ చేపించుకోగల శక్తివంతుడు నా స్వామి. ఇప్పుడు చెప్పు, నన్నేమైనా చేయగలవా యమధర్మరాజా? స్వర్గంలో దేవతలు పంచమహాపుష్పాలుగా చెప్పుకునే దేవతా పుష్పాలను రోజు నా శివుని పాదాల చెంత పూజ చేయటానికి వినియోగిస్తారని నీకు తెలియదా స్వామి? ఎవరూ గెలవరు అనుకునేటటువంటి కామాన్ని జయించి కామకారకుడైనటువంటి మన్మథ హంతకుడు నా స్వామి అని నీకు తెలియనట్లే ప్రవర్తిస్తుంటివే. సకల జీవులకు అంటే నీతో సహా నాకు నీకు మొత్తానికి మోక్షకారకుడు శివుడని నీకు తెలియదా స్వామి? మరి ఎందుకు ఈ ప్రయాస? అలాంటి మహాదేవుని పాదచరణముల నుండి నన్ను ఆయనను ప్రార్థిస్తుండగానే తీసుకువెళ్దామనే ప్రయత్నిస్తూ ఉంటావా? నీకు సరిగ్గా తెలిసినట్టు లేదు. రాక్షసులకు ఇచ్చిన వరాలు సైతం నెరవేర్చటానికి ఆయనకు అంగవస్త్రంగా ఏనుగు చర్మాన్ని గుప్తాసుర వధ తర్వాత గుప్తాసురుడు అనేటటువంటి ఏనుగు చర్మాన్ని ఆయన ఉత్తరీయంగా ధరించాడని నీకు తెలుసు కదా. అటువంటి వాడినే ఆ విధంగా సత్కరించిన నా స్వామి ఆయన ప్రియభక్తులను ఏ విధంగా మోక్షాన్ని కరుణిస్తాడో, ఏ విధంగా ఆదుకుంటాడో నీకు తెలియదా? అంతెందుకు, దైవాలలో మా స్వామి పాదముల పూజ చేయకుండా ఉన్నటువంటి స్వామి గురించి నాకు తెలియదు నీతో సహా. ఎందుకు ఈ ప్రయాస? ఆయన పాదపద్మములను పట్టుకున్న నాకు ఆయన కరుణ చాలు. ఆ కరుణ కంటే ఎక్కువ నీ శక్తి చాలునా? భూమిపై ఉన్నటువంటి ప్రాణకోటి కోసం ఆయన తన జటాజూటాన్ని ఆకాశగంగకు అర్పించి ఎంత త్యాగం, ఎంత ఓర్పు వహించాడో మాకు తెలుసు. నీకేం తెలుసు? నమ్మని వాళ్ళ కోసమే అంత చేస్తే నమ్మి పాదాలను పట్టుకుని ప్రార్థిస్తున్న నాలాంటి వాళ్ళ కోసం ఎంత చేస్తాడో ఏందో నాకు తెలుసులే యమధర్మరాజు గారు.
మెడలో పాములు ధరించాడు. కుండలాలుగా సూర్యచంద్రులనే మోయగలుగుతున్నాడు. ఆయన శక్తి నీకు అంచనా వేయటానికి నీ వల్ల కాదులే స్వామి. నారదుడు, తుంబురుడు అటువంటి మహాజ్ఞానుల చేత పొగడబడేటటువంటి మా స్వామి నామాలు నీకు ఎప్పుడూ వినపడినట్టు లేదులే. అంధకాసురుడు లాంటి అంధత్వాన్ని ఎవరికీ లేకుండా చేయాలని చేసిన సమరం గురించి నీకు తెలియనట్టు ఉందిలే. అందుకే నా జోలికి వచ్చినట్టు ఉన్నావు. ఆయన పాదపద్మములను చేరియుండగా నన్ను చేరటం నీ వల్ల కాదులే. పోయిరా యమధర్మరాజా. ప్రతి జీవుడికి కావలసినటువంటి సకల శుభాలను చేకూర్చి సుఖప్రదంగా జీవింపచేసి భవరోగం నుంచి విముక్తి చేసి తన దరికి చేర్చుకునే శివుడెక్కడా, నీవెక్కడ? తన తలలో భాగమైనటువంటి జటాజూటంలో ఉన్నటువంటి ఒక్క జట చేత మహావీరభద్ర రూపమైనటువంటి వీరభద్రుణ్ణి సృష్టించి మహాప్రజాపతి అయినటువంటి దక్ష ప్రజాపతిని సంహరించి ఆయన్ని మళ్ళీ పునర్జీవితుణ్ణి చేసి మేక తలకాయతో ఆయన యజ్ఞాన్ని పూర్తి చేసింది గుర్తులేదా నీకు? సర్వకార్యాలకు నియంత నా స్వామి. నా స్వామి ఆజ్ఞ లేనిదే ముక్తి లేదు, భక్తి లేదు అని నీకు తెలిసి కూడా నాకు అడ్డుగా నిలిచి ఉన్నావు. అది నా స్వామి పాదాలను నేను ఆశ్రయించి ఉండగా నా ప్రాణాలను నువ్వు తీసుకువెళ్దామనే? నా స్వామి నా చెంతయుండగా. సమవర్తి, ధర్మపాలక, యమధర్మరాజా, నీకు తెలియనిది కాదు శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని. ఇంకా చెప్పాలి అంటే ప్రతి జీవుల్లో జీవాత్మగా శివుడే ఉంటాడని నీకు తెలియదా స్వామి? అయినా నాకు తెలియంది కాదు, నీకు తెలియంది కాదు. నన్ను కాపాడాలి అంటే మహాశివుడే వస్తాడనేముంది? ఆయన ప్రమదగణాలు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి ఉంటారుగా ఎప్పుడు ఆయన వెన్నుదండగా, ఆయన ఆజ్ఞలను శిరసావహిస్తూ ఆయన సైన్యంగా. ఎవరో ఒకరు వస్తారులే స్వామి, నీకు ఏదో ఒకటి చెప్పి రక్షించటానికి. అయినా నా అవివేకం కానీ ఆయన బంటుల్లో అగ్రగణ్యుడివి, ధర్మపరాయణ తత్వము కలిగిన వాడివి, నీవే మొదట చెప్పుకునే మహాపురుషుడివి. నీవే నన్ను రక్షిస్తావని ఆ స్వామి నన్ను ఏదో పరీక్షకు గురి చేస్తున్నాడేమోనని నాకు సందేహంగా ఉంది. నన్ను కాపాడటానికే కదా నా స్వామి నిన్ను పంపించాడు. భక్తవల్లభుడు శివుడు అని నాకు తెలుసు. పార్వతీ వల్లభుడై ప్రకృతి వల్లభుడని ప్రకృతికి కూడా తెలుసు. పంచభూతముల్లో ఏకమై పంచభూతపతి అయి ప్రకృతి వల్లభుడే కాక పంచభూత వల్లభుడని నాకు తెలుసు. అట్లాంటి మహా పాదపద్మములు కలిగినటువంటి మహాశివుని పాదములను నేను ఆశ్రయించి ఉండగా నువ్వు రోజూ పూజించేటటువంటి మహాదేవుని భక్తుడిని నా ప్రాణములు తీయజాలటానికి నీవు ఎట్లు వచ్చితివో నాకు అర్థం కావట్లేదు యమధర్మరాజా. స్నేహితులను సైతం కన్ను మిన్నక తప్పు చేస్తే కుబేరులాంటి వాళ్ళనే కళ్ళు పీకి గోళీకాయలు ఆడినటువంటి మన స్వామి జోలికి, ఆయన పరివారం జోలికి ఎవరైనా వస్తే ఒప్పుకుంటాడా మన స్వామి? నీకు తెలియంది కాదు కదా.
అయ్యా అయ్యా అంటున్నామని అమ్మతనాన్ని కూడా చూపించాలని తన ఎడమ భాగాన్ని అమ్మ కోసం అర్పించి పార్వతీ వల్లభుడు, పార్వతీ పరమేశ్వరుడు అయ్యాడు కదా మన స్వామి. అంతెందుకు యమరాజా, జగత్తుకు మేలు కలిగించటం కోసం గరళాన్ని గరళంలోనే ఉంచుకుని గరళకంఠుడై నీలమైనటువంటి నీలకంఠుడైనటువంటి స్వామి చరిత్ర చూడలేదా? తనివి తీరలేదా? ఇంకా కరుణ కలగలేదా? ఆయన నా కోసం రాడని నువ్వు భ్రమపడుతున్నావా? చూడు ఏం జరుగుతుందో. యమధర్మరాజా సోదర సమాన నమో నమః. ఓం శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. ఓం నమ శివాయ. ఈ సాయంత్రం మనం మంచి విషయాన్ని, అదేవిధంగా అద్భుతమైన ధ్యానాన్ని చేశామని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. ఇదే విధంగా మనకు తెలిసిన విషయాలని మీకు తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీరు తెలుసుకున్న విషయంలో ఉన్నటువంటి లోటుపాట్లను సవివరంగా కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తే వచ్చే వీడియోల్లో నేను సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది అని మీకు తెలియజేస్తున్నాను. ఈ విజ్ఞానాన్ని అందరికీ అందజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.